కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేస్తామని చెప్పి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయడం లేదని రాష్ట్ర ఉపాధ్యాయ పండిత పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు సీతప్రజ్ఞ విమర్శించారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలైన జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్లో ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను అమలు చేస్తున్నారని, కానీ తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడం లేదని తెలిపారు. సిద్దిపేట పట్టణంలోని ఫంక్షన్ హాల్లో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను వ్యతిరేకిస్తూ తెలంగాణ రాష్ట్ర సిపిఎస్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ఉపాధ్యాయ పండిత పరిషత్ టీఎస్ ఆధ్వర్యంలో ఆత్మగౌరవ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు దేవరాజ్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తెచ్చిన యూపీఎస్ స్కీమ్ రాష్ట్రంలో అమలు కాకుండా రేవంత్ రెడ్డి సర్కార్ అడ్డుకోవాలని చూస్తుందని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేసే వరకు పోరాటం ఉధృతం చేస్తామని అన్నారు. ఈ మేరకు మార్చి రెండున హైదరాబాద్లో నిర్వహించే సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి దాదాపు రెండు లక్షల యాభై వేల మందికి ఉన్నటువంటి ఈరోజు ప్రధానమైనటువంటి సమస్య, ఉద్యోగ ఉపాధ్యాయులు ప్రధానమైనటువంటి సమస్య సిపిఎస్ విధానం అనేటువంటిది. మరి సిపిఎస్ విధానంలో గత ఇరవై సంవత్సరాల నుంచి మేము అనేకమైనటువంటి బాధలు అనుభవిస్తూ ఉన్నాం. మరి దాన్ని ఆ అనుభవంలో నుంచి బయటకు తేరుకోకముందే ఈరోజు మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ యూపీఎస్ విధానాన్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. యూపీఎస్ విధానంలో ఉండేటువంటి చట్టాల్లో చూస్తే కూడా ఈరోజు సేమ్ సిపిఎస్లో ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకటే ఈరోజు మేము ప్రశ్నిస్తున్నటువంటిది ఏంటంటే, ఎన్పిఎస్లో ఉండేటువంటి సిస్టంలో తెచ్చినటువంటి వాళ్ళు ఆ రోజు పిఎఫ్ఆర్డిఏ చట్టం నుంచి సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులు బయటకు రారాదు అని చెప్పేసి అని అన్నారు. ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయులుగా మేము దీని ఈ చట్టం పైన అవగాహన కలిగి ఉండి అడుగుతున్నాం ఏంటంటే, ఎన్పిఎస్ సిస్టమ్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ యూపీఎస్ విధానానికి పోవడానికి అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు అదే ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి భవితవ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఎన్పిఎస్ సిస్టమ్ నుంచి ఓపీఎస్ విధానానికి ఎందుకు పోరాదు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. అంటే ఎన్పిఎస్ నుంచి యూపీఎస్లోనికి వెళ్ళేటప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను అమలు చేయడానికంటే ఓపీఎస్లో ఉండేటువంటి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను అమలు చేయాలని చెప్పేసి అని ఈరోజు సిద్దిపేట జిల్లా శాఖ డిమాండ్ చేస్తూ ఉన్నది.
తెలంగాణ రాష్ట్ర contributory pension scheme employees union సిపిఎస్ను తొలగించి పాత పెన్షన్ను పునరుద్ధరించాలని గత దశాబ్ద కాలంగా పోరాటం చేస్తుంది. ఆ పోరాటంలో భాగంగానే గ్రాట్యుటీ ఫ్యామిలీ పెన్షన్ సాధించుకోవడం జరిగింది. ఇక చిట్ట చివరిదైన పాత పెన్షన్ పునరుద్ధరణకై కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో పాత పెన్షన్ పునరుద్ధరణ అంశాన్ని చేర్చింది. మేనిఫెస్టోలో పెట్టి ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ప్రభుత్వం వెనువెంటనే పాత పెన్షన్ను పునరుద్ధరించాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అయితే ఇదిలా ఉండగా కేంద్ర ప్రభుత్వం కొత్తగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ పేరుతో మరో కొత్త విధానాన్ని దేశంలో ఉన్న కోటి యాభై లక్షల మంది పైన రుద్దుతోంది. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంప్లిమెంట్ కాగా క్రమేపీ రాష్ట్ర ప్రభుత్వాలను కూడా ఈ యూపీఎస్ పథకంలో చేరమని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెస్తోంది. ఆ విధానం మనకొద్దు, ఇప్పుడు పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అవుతుంది కాబట్టి సిపిఎస్ వద్దు, యూపీఎస్ వద్దు, కేవలం మాకు ఓపీఎస్ మాత్రమే కావాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ వద్ద హైదరాబాద్లో ఉన్న ధర్నా చౌక్లో మార్చి రెండున చలో ధర్నా చౌక్ పేరు మీద యూపీఎస్పై యుద్ధభేరి కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర contributory pension scheme employees union నిర్వహించబోతోంది.